Hi friends, welcome back to Manasa creations. ఇవాళైతే మనం నిన్న ఒక వీడియో చూసాం కదండి, మా వీధిలో పెట్టిన వినాయకుడికి ఎలా పూజ చేశారా, ఎవరు చేసుకున్నారా అనేది. ఈ రోజైతే డే 4 అండి. ఈ డే 4లో నైట్ ఎలా జరిగిందా పూజ, ఎవరెవరు కూర్చున్నారా ఏంటి అని ఇదంతా మీకైతే నేనైతే వీడియోలో చూపిస్తున్నాను. లడ్డు వేలంపాట కూడా జరిగిందండి, లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా బాగుందండి. మధ్యలో చిన్నపిల్లలు మ్యూజికల్ చైర్స్ కూడా ఆడారండి, అది కూడా యాడ్ చేశాను. ఈ చిచ్చర పిడుగుల ఆటలు కూడా చూసి మీరు మొత్తాన్ని చూసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి.
అక్షతలు వేయండి. దాంట్లో లేకపోతే
ఉదయం గోప అద్భుతం ధార్య ఉదయం విశ్వాభూతాని సదృష్టో మిడయాగ్నః నమో అస్తు నలగ్రీవాయ సహస్రాక్షాయ వేణుషేః అథో ఏ అసదత్వానంతేభ్యో కరం నమః ప్రముంచ తమోరాత్రయోర్చాం యాతనే అపైష ప్రాయాహాడు మహాగణాధిప.
శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. శ్రీ మహాగణ సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణా ఫల సిద్ధిరస్తు తథాస్తు.
స్వామివారి లడ్డు వేలంపాట జరగబడుతుంది కాబట్టి భక్తులు పాల్గొని స్వామివారి లడ్డును వేలంపాటలో కైంకర్యం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థించడమైనది. అదేవిధంగా మరో భక్తులు కరుపూరి చిరంజీవి గారు స్వామివారి లడ్డును 2000కు వేలంపాటలో పాడి ఉన్నారు.
కానీ చెప్పండి అంకుల్.
మన అల్లూరు గ్రామంలో సాయిబాబా గుడి దగ్గర వేంచేస్తున్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి లడ్డు వేలంపాట జరగబడుతుంది. మొదటిగా స్వామివారు 15 కేజీల లడ్డు 1116గా నిర్ణయించడం అనేది. దరిమిలా ఎవరైనా భక్తులు ఎప్పుడు
అనిల్ గురించి చెప్పండి, అనిల్ మీరు ఉండే చూతాడు.
2.5 వెయ్యికి వేలంపాటలో పాల్గొనవలసిందిగా ప్రార్థించడం అనేది. షేక్ కాజావలి గారు స్వామివారి లడ్డును 2.5 వేకు కొనుగోలు తెలిసి చెప్పి ఉన్నారు కాబట్టి మిగతా అదేవిధంగా మరో భక్తుడు మూర్తి గారు స్వామివారి లడ్డును 2800కు వేలాంపాటలో తీసుకునేలాగా చెప్పి ఉన్నారు. కాబట్టి మిగతా భక్తులు కూడా నరసింహం గారు స్వామివారి లడ్డును 3000కు
రావాల్సింది కదా.
తీసుకున్నట్టుకు అంగీకరించినారు. కాబట్టి మిగతా భక్తులు కూడా కోటిపల్లి గోపి గారు స్వామివారి లడ్డును 4000 రూపాయలు కొనుగోలు చేయుటకు అంగీకరించి ఉన్నారు.
కోల్పోయినని చెప్పు.
కాబట్టి మిగతా భక్తులు కూడా వచ్చి స్వామివారి లడ్డును వేలాంపాటలో కొనుగోలు చేయుటకు 2300కు కొనుగోలు చేయుటకు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మిగతా భక్తులు కూడా వచ్చి స్వామివారి లడ్డు వేలాంపాటలో 5000 రూపాయలు కొనుగోలు చేయుటకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మిగతా భక్తులు ఎవరైనా వచ్చి స్వామివారి లడ్డును తీసుకొనుటకు తమ అంగీకారం తెలిపి వేలాంపాటలో పాల్గొంటారని మరీ మరీ విన్నవించుకోమైనది.
బాధపడగా వెళ్ళి అట్లే. అంతే.
అదేవిధంగా మన కోటిపల్లి గోపి గారు స్వామివారి లడ్డును 5,200కు లడ్డును 5,500కు తీసుకున్నట్టుకు నిర్ణయం తీసుకుని ఉన్నారు.
పుష్ప అంటలా
కాబట్టి మిగతా భక్తులు కూడా ఈ వేలం అదేవిధంగా కె శివ గారు స్వామివారి 15 కేజీల లడ్డును 7,000 రూపాయలకు తీసుకున్నట్టుకు అంగీకరించి ఉన్నారు. కాబట్టి అదేవిధంగా స్వామివారి లడ్డును తీసుకున్నట్టుకు శివగారు మన స్వామివారి లడ్డును 15 కేజీల లడ్డును 7,000 రూపాయలకు తీసుకోవడం అంగీకరించి ఉన్నారు. మరలా ఏ భక్తుడైనా వచ్చి స్వామివారి లడ్డును వేలం పాటలో పాల్గొనవలసిందిగా మరీ మరీ ప్రార్థించడం అనేది. శివగారి పాట 7,000 ఒకటోసారి. గారి పాట 7,100 రూపాయలు. శ్రీ అద్దంకి బ్రహ్మయ్య గారి పాట 7,100 రూపాయలు ఒకటోసారి. అదేవిధంగా కె శివగారు స్వామివారి లడ్డును 7,500 రూపాయలకు తీసుకోవటానికి తన నిర్ణయం చెప్పి ఉన్నారు. అదేవిధంగా మిగతా భక్తులు ఎవరైనా వేలంపాట జరగబడుతుంది. ప్రస్తుతం అద్దంకి బ్రహ్మయ్య గారు 7,600 రూపాయలకు స్వామివారి లడ్డును కైంకర్యం చేసుకోవటానికి తన అభిప్రాయం చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు స్వామివారి లడ్డు పాట మామూలుగా లేదు. భక్తులు ఒకరినొకరు పోటాపోటీలుగా చెప్పుకుని ఉన్నారు. ఇప్పుడు కె శివ గారు స్వామివారి లడ్డును 8,000 రూపాయలు తీసుకున్నటకు వారు అంగీకారం తెలిపి ఉన్నారు. కాబట్టి మిగతా భక్తులు ఎవరైనా స్వామివారి లడ్డును వేలాంపాటను కొనుగోలు తెచ్చుకుంటే వారి అభిప్రాయాన్ని చెప్పవలసిందిగా మరీ మరీ ప్రార్థించడం అనేది. కాబట్టి కాలాతీతం అయిపోయింది. 10-15 నిమిషాలు అయిపోయినది. కేవలం 5 నిమిషాలు మాత్రమే ఈ వేలంపాట జరగబడుతుంది.
8,000.
8,000.
మర్చిపోయాడు.
ఇప్పుడు వేలాంపట్లో మరీ రసవత్తరంగా జరుగుతుంది. ప్రస్తుతం అద్దంకి బ్రహ్మయ్య గారు 8,200 రూపాయలకు తీసుకున్నట్టు నిర్ణయం చెప్పి ఉన్నారు. కాబట్టి మిగతా భక్తులు మెదలకుండా ఉండకుండా ఆ 15 కేజీల లడ్డును ఎవరు తీసుకుంటారో, ఎవరు అదృష్టవంతులో మీరే తెలుసుకోండి. 15 కేజీల లడ్డు 8,200. కాబట్టి పాట 8,200. ఒకటోసారి అద్దంకి బ్రహ్మయ్య గారు స్వామి గారి 15 కేజీల లడ్డును 8,200 రూపాయలకు వేలంపాటలో పాడి ఉన్నారు. రెండవసారి అద్దంకి బ్రహ్మయ్య గారు పాట 8,200. రెండవసారి అద్దంకి బ్రహ్మయ్య గారి పాట స్వామివారి 15 కేజీల లడ్డు 8,200 రూపాయలు రెండవసారి. మరలా ఏ భక్తులైన 15 కేజీల స్వామివారి లడ్డు 8,200 రూపాయలు రెండవసారి. స్వామివారి 15 కేజీల లడ్డు అద్దంకి బ్రహ్మయ్య గారి పాట 8,200 రెండవసారి. మూడవసారి అనే లోపల ఎవరైనా భక్తులుంటే వారి అభిప్రాయం చెప్పవలసిందిగా మరీ ప్రార్థించమన్నది. శ్రీ శ్రీ సాయిబాబా గుడి దగ్గర ఏం చేసి ఉన్న విఘ్నేశ్వర స్వామి వారి 15 కేజీల లడ్డును అద్దంకి బ్రహ్మయ్య గారు 8,200 రూపాయలకు కైంకర్యం చేసుకున్నారు. వాళ్ళకి స్వామివారు కృప ఉంటుందని ఈ సభాముఖం అందరిగా తెలియజేయమని సెలవు తీసుకోవడం. మూడవసారి అద్దంకి బ్రహ్మయ్య గారు స్వామివారి పాట 8,200 రూపాయలకు తీసుకొని ఉన్నారు.